స్కూలుకి వచ్చిన ఆరు పాప తన కన్న కూతురేమోనని అమర్కి అనుమానం మొదలవుతుంది. ఇక వెంటనే రాజుగారిని ఆరు పాప గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. నిన్న బస్సులో మీ బంధువులు ఎవరో వస్తున్నారని చెప్పారు కదా, ఆ పాప ఈ పాపేనా అని చెప్పి అడుగుతుంటే కాదు సార్ వేరే వాళ్ళు అని చెప్పి రాజుగారు కవర్ చేస్తూ ఉంటారు. ఈ పాపకు అరుంధతి అని ఎవరి పేరు పెట్టారు అని అమర్ అడుగుతూ ఉంటే ఆ పాప ఒక అనాథ సార్, ఈ మధ్య మా ఆశ్రమానికి వచ్చింది. అరుంధతి గారన్నా మీరన్నా మాకు ఎంతో అభిమానం సార్, అందుకే ఆశ్రమానికి పాప వస్తే అరుంధతి అని, బాబు వస్తే అమరేంద్ర అని మేము నామకరణం చేస్తామని చెప్పి రాజుగారు అంటూ ఉంటారు. ఇక దాంతో అమర్ రాజుగారి ఆన్సర్కి కన్విన్స్ అయ్యి ఆరు పాపని అలా చూస్తూ ఉండిపోతాడు. అటెండర్ ఆరు పాపని క్లాస్లోకి తీసుకుని వెళ్తూ ఉంటే అమర్ అలా తనని చూస్తూ ఉంటే, సార్ మన మిస్సమ్మ పాపను తీసుకువెళ్లకుండా ఉండుంటే ఆరు పాప కూడా ఇలాగే ఉండేది కదా సార్. ఆ చలాకీతనం, ఆ చురుకుదనం అదంతా కూడా అచ్చం ఆరు మేడం లాగే అనిపిస్తుంది అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటే అమర్ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అలా ఎమోషనల్ అవుతూ సరే పద రాథోడ్, ఆఫీస్కి టైం అవుతుంది వెళ్దామని చెప్పి రాథోడ్ని తీసుకొని అమర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చాటుగా ఉండి అంజు ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది. ఆ పాపను చూస్తూ ఉంటే బుజ్జమ్మని చూసినట్టుగానే అనిపిస్తుంది. వెంటనే ఆ పాపతో మాట్లాడాలని చెప్పి అంజు పరిగెత్తుకుంటూ ఆరు పాప దగ్గరికి వస్తుంది. హాయ్ పాప, నీ పేరు అరుంధతినా అని అంజు పరిచయం చేసుకుంటూ ఉంటే, అవునక్క నా పేరు అరుంధతి, నీ పేరేంటి అని ఆరు పాప అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అంజు, నా పేరు అంజలి, అందరూ నన్ను ముద్దుగా అంజు అని పిలుస్తారు. నేను ఎప్పటి నుండో ఇదే స్కూల్లో చదువుతున్నాను. ఇంతకుముందు నాతో పాటు మా అక్క అన్నయ్యలు కూడా ఇదే స్కూల్లో చదివేవాళ్ళు. ఈ మధ్య వాళ్ళు కాలేజ్కి షిఫ్ట్ అయిపోయారు అని చెప్పి అంజు అంటూ ఉంటుంది. ఇక్కడ నేను ఒక్కదాన్ని బాగా బోర్గా ఫీల్ అవుతున్నాను. నీతో ఎందుకో ఫ్రెండ్షిప్ చేయాలనిపిస్తుంది. ఇకపై నువ్వు నాకు తోడుగా ఇదే స్కూల్లో ఉంటావు కదా అని అంటూ ఉంటే, తప్పకుండా మనం ఫ్రెండ్షిప్ చేద్దాం అక్క, రేపటి నుండి ప్రతిరోజు మనం లంచ్ టైంలో కలుసుకుందామని చెప్పి ఆరు పాప అంటూ ఉంటుంది. సరే మరి క్లాస్కి టైం అవుతుంది కదా బాయ్ అని చెప్పి అంజు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆరు పాప కూడా క్లాస్లోకి వెళ్ళిపోతుంది. అమర్ పిల్లలు ప్రస్తుతం ఎలా ఉన్నారో ఏంటోనని బాగి ఆలోచిస్తూ ఆశ్రమానికి తిరిగి వచ్చేస్తుంది. బాగి ఆటోలో ఆశ్రమానికి తిరిగి వస్తూ ఉంటే బాగి ఎక్కడికి వెళ్తుందో ఏంటోనని మనోహరి చెంబ ఇద్దరు కూడా ఫాలో అవుతూ ఉంటారు. ఇక అలా ఆశ్రమానికి వచ్చి బాగి ఈ ఆశ్రమంలో ఉంటుందా అని చెప్పి మనోహరి చెంబ ఇద్దరు కూడా షాక్ అవుతారు.
తర్వాత బాగి వార్డెన్ సీట్లో కూర్చొని ఉంటుంది. కిటికీలో నుండి మనోహరి, చెంబ ఇద్దరు కూడా బాగీని చూస్తూ ఉంటారు. రాజుగారు ఆరు పాపను స్కూల్లో డ్రాప్ చేసి బాగి దగ్గరికి వస్తారు. రాజుగారు, పాపని ఆర్మీ స్కూల్లో జాయిన్ చేశారా అని అంటూ ఉంటే, జాయిన్ చేశాను మేడం, ఆర్మీ స్కూల్ చాలా బాగుంది అని రాజుగారు అంటూ ఉంటారు. అదే స్కూల్లో అంజు కూడా చదువుతుంది. ఎప్పుడైనా నేను అక్కడికి వస్తే అంజు నన్ను చూసే ప్రమాదం ఉంది కాబట్టి ప్రతిరోజు కూడా మీరే పాపను డ్రాప్ చేసి రండి రాజుగారు అని బాగి అంటూ ఉంటుంది. ఇక దాంతో అలాగే మేడం, మీతో ఒక విషయం చెప్పాలి, ఆ స్కూల్కి అమరేంద్ర సార్ వచ్చారు అని అంటూ ఉంటే పాపని ఆయన గుర్తుపట్టారా అని బాగి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక దాంతో రాజుగారు, లేదు మేడం, కానీ సార్కి ఆ పాప తన కన్న కూతురేనని అనుమానం కలిగింది. పాప గురించి నన్ను కొన్ని డీటెయిల్స్ అడిగారు, కానీ నేనే ఆ పాప ఒక అనాథ అని చెప్పాను. దాంతో సార్ నేను చెప్పిన ఆన్సర్కి కన్విన్స్ అయ్యారు. కానీ ఎంతైనా రక్త సంబంధం కదా మేడం. సార్ కళ్ళల్లో ఆరు పాపను చూడగానే తన కన్న కూతుర్ని గుర్తు చేసుకుని బాధపడడాన్ని నేను చూశానని చెప్పి రాజుగారు అంటూ ఉంటారు. ఇక దాంతో రాజు మాటలకు బాగా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. కానీ పిల్లలకు ఏ ప్రమాదం జరగకుండా ఉండాలంటే రెండేళ్ల పాటు పాపని ఆ ఇంటికి దూరంగా ఉంచడం తప్పదు కదా బాబాయ్ గారు అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. బాగి అన్న మాటలు వినేసిన మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆర్మీ స్కూల్లో అంజు కూడా చదువుతుంది. ఎప్పుడైనా అంజు తెలివి కలది కాబట్టి ఆరు పాప తన సొంత చెల్లెలన్న విషయం కనిపెట్టే అవకాశం ఉంది. ఇప్పుడు పెద్దయిన తర్వాత ఆ అరుంధతి ఎలా ఉంటుందో నేను చూడాలి. పద చెంబ, వెంటనే మనం స్కూల్కి వెళ్దామని చెప్పి చెంబని తీసుకుని మనోహరి స్కూల్కి వస్తుంది. ఇక అప్పుడే స్కూల్లో పిల్లల్ని వదిలేస్తూ ఉంటారు. పిల్లలంతా కూడా ఇంటికి వెళ్తూ ఉంటారు. అందరూ ఒక్కసారిగా నడుచుకుంటూ వస్తూ ఉంటే, ఇంతమంది వస్తున్నారు కదా మనోహరి, వీళ్ళలో ఆ అరుంధతి ఎవరో నువ్వు ఎలా కనిపెడతావని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. మనోహరి తను గుర్తుపట్టగలనేమోనని చెప్పి అందరి పిల్లల వైపు చూస్తూ ఉంటుంది. ఆరు పాప కూడా మిగతా పిల్లలతో పాటు నడుచుకుంటూ గేట్ల నుండి బయటకు వస్తూ ఉంటే అనుకోకుండా మనోహరిని తాకడంతో ఒక్కసారిగా మనోహరికి షాక్ కొట్టినట్టుగా అనిపిస్తుంది. ఐదేళ్ల క్రితం ఆరు పాపని ఎత్తుకొని బాగి ఇంట్లోకి అడుగు పెడుతున్నప్పుడు, తను హారతిచ్చి బొట్టు పెడుతున్నప్పుడు తనకి ఏ విధమైన షాక్ తగులుతుందో అదేవిధంగా షాక్ కొట్టడంతో పెద్దయిన ఆరు పాపను చూసి మనోహరి భయంతో వణికిపోతూ ఉంటుంది. మనోహరి, మనోహరి, ఏమైంది మనోహరి, ఏంటి ఒక్కసారిగా అలా అయిపోయావని చెప్పి చెంబ అడుగుతూ ఉంటే, చెంబ అదిగో అరుంధతి, తనే అరుంధతి, ఐదేళ్ల క్రితం దాన్ని నేను తాకినప్పుడు నాకు ఏ విధమైన షాక్ కొట్టిందో ఇప్పుడు కూడా అదే విధమైన షాక్ కొట్టింది, అంటే అదే అరుంధతి అని చెప్పి మనోహరి భయంతో వణికిపోతూ చెంబాకు చెప్తూ ఉంటుంది. ఇక అలా మనోహరి అక్కడ నిలబడి ఉండగానే అంజు పాప అక్కడికి వస్తుంది. ఏంటంటీ మీరు ఇక్కడికి వచ్చారేంటి అని అంటూ ఉంటే నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చాను అని మనోహరి అంటూ ఉంటుంది. ఇన్నేళ్లలో ఎప్పుడు మీరు నన్ను తీసుకువెళ్ళడానికి రాలేదు, అటువంటిది ఇప్పుడు ఎందుకు వచ్చినట్టు? ఖచ్చితంగా మీరు ఇక్కడికి వచ్చారంటే ఏదో రీజన్ ఉండే ఉంటుంది అని అంజు అంటూ ఉంటే, ఏం లేదులే, నేను మీ ప్రిన్సిపల్ మేడంతో ఒకసారి మాట్లాడాలి, నువ్వు ఇక్కడ ఎలా చదువుతున్నావో ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి మనోహరి ప్రిన్సిపల్ మేడం దగ్గరికి పరుగులు తీస్తుంది. ఇక దాంతో ప్రిన్సిపల్ మేడం, ఏంటి మేడం చాలా రోజుల తర్వాత మా స్కూల్కి వస్తున్నారు, మళ్ళీ నాతో ఏదైనా పని పడిందా అని అంటూ ఉంటే, అవును మీతో పని పడింది, ఈరోజు అరుంధతి అని ఎవరైనా స్టూడెంట్ జాయిన్ అయ్యారా అని అంటూ ఉంటే, అవును మేడం, ఆశ్రమం నుండి ఒక స్టూడెంట్ జాయిన్ అయింది, చాలా తెలివైన పిల్ల, చాలా మంచి ర్యాంక్ వచ్చింది, ఇక్కడ సీట్ సంపాదించుకుంది అని ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటే, మీరేం చేస్తారో నాకు తెలీదు, దాన్ని స్కూల్ నుండి పంపించేయాలి అని మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో అదేంటి మేడం, ఆ పాపను ఎందుకు పంపించాలనుకుంటున్నారు, ఒక అనాథ పిల్లతో మీకేంటి అంత శత్రుత్వం అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటే, ఆ శత్రుత్వం ఇప్పటిది కాదు, కొన్నేళ్ల క్రితంది, ఆ పాప మరెవరో కాదు అరుంధతి అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారు మేడం, చనిపోయిన అరుంధతి మళ్ళీ పాపగా రావడం ఏంటి అని అంటూ ఉంటే, మీకు ఇది తెలియాలంటే గతంలో జరిగింది మొత్తం కూడా మీరు తెలుసుకోవాలంటూ బాగీ కడుపున అరుంధతి బిడ్డగా పుట్టిన విషయం, బాగీ ఆరు పాపను తీసుకుని ఇంట్లో నుండి వెళ్ళిపోయిన విషయం, మళ్ళీ ఇప్పుడు పాపను తీసుకుని ఐదేళ్ల తర్వాత హైదరాబాద్కి వచ్చిన విషయం, ఇదంతా కూడా మనోహరి ప్రిన్సిపల్ మేడంకి చెప్తూ ఉంటుంది. ఆ అరుంధతి ఇక్కడే ఉంటే ఎప్పుడైనా ఆ అంజు ఆరు ఇద్దరు కూడా కలుసుకునే ప్రమాదం ఉంది, ఆరు తన సొంత చెల్లెలని అంజు కనిపెట్టే ప్రమాదం ఉంది, అందుకే దాన్ని స్కూల్లో నుండి పంపించండి అని మనోహరి అంటూ ఉంటే, లేదు మేడం కుదరదు, మార్నింగ్ ఆ పాపకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మా హెడ్ ఆఫీస్కి పంపించేశాను, ఇప్పుడు ఆ పాపని సడన్గా తీసేస్తే నా పైన అధికారులు నన్ను ఉద్యోగంలో నుండి తీసేస్తారు, కాబట్టి నేను ఈ పని చేయలేను అని చెప్పి ప్రిన్సిపల్ మేడం అంటూ ఉంటారు. ఇక దాంతో మనోహరి ఈవిడ కూడా ఏమి చేయలేనంటుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఇదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి ఎప్పటికైనా ఆ అరుంధతి బాగీ కూతురని తెలిసే ప్రమాదం ఉంది అని చెప్పి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. అంజు ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలందరితో మీతో ఒక విషయం చెప్పాలి. ఈరోజు ఉదయం ఒక పాప స్కూల్లో జాయిన్ అయింది. ఆ పాపను చూస్తూ ఉంటే అచ్చం మన బుజ్జమ్మని చూస్తున్నట్టుగానే అనిపిస్తుంది. మన బుజ్జమ్మ పెరిగి పెద్దదైతే అచ్చం ఆ పాపలాగే ఉంటుంది అని అంటూ ఉంటే, నువ్వు చెప్తూ ఉంటే మాకు కూడా ఆ పాపను చూడాలనిపిస్తుంది అంజు. ఒకరోజు ఆ పాపని మన ఇంటికి తీసుకొని రావచ్చు కదా అని వాళ్ళు అంటూ ఉంటారు. ఈ వీకెండ్ తప్పకుండా పాపను తీసుకువస్తాను అని అంజు అంటూ ఉంటుంది. మరోవైపు బాగీ దగ్గరికి ఆరు పాప వచ్చేస్తుంది. అమ్మ స్కూల్ చాలా బాగుందమ్మా, నాకు బాగా నచ్చింది అని అంటూ ఉంటుంది. ఈరోజు నాకు ఒక అక్క పరిచయం అయింది. ఆ అక్క పేరు అంజలి. ఆ అక్క ఎంత బాగా మాట్లాడుతుందో తెలుసా, నాకు సొంత అక్క ఉంటే ఇలాగే ఉంటుందేమో అనిపించింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో బాగి తను నీ సొంత అక్కే అని చెప్పి చాలా ఎమోషనల్ అవుతూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయం లంచ్ టైంలో ఆరు పాప క్యారేజ్ తీసుకుని వస్తుంది. ఇక అప్పుడు అంజు ఆరుతో కలిసి భోజనం చేయాలని చెప్పి తనతో పాటు కూర్చొని భోజనం చేస్తూ ఉంటే, ఈరోజు ఏం కర్రీ తీసుకొచ్చేవారు అని చెప్పి అంజు అడుగుతూ ఉంటే, ఈరోజు మా అమ్మ బెండకాయ కూర చేసింది అని ఆరు అంటూ ఉంటుంది. నువ్వు కూడా టేస్ట్ చేయక్క, అమ్మ వంట చాలా బాగా చేస్తుంది అని ఆరు పాప అంజుకి తినిపిస్తూ ఉంటుంది. బాగి చేతి వంట గుర్తుపట్టి అంజు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ వంట టేస్ట్ చూస్తూ ఉంటే అచ్చం మా మిస్సమ్మ చేసినట్టుగానే అనిపిస్తుంది. అమ్మ చనిపోయిన తర్వాత మిస్సమ్మ మమ్మల్ని చూసుకోవడానికి మా ఇంటికి వచ్చింది. మిస్సమ్మ ఉన్నప్పుడు మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడైతే మిస్సమ్మ ఇంటి నుండి మా చెల్లిని తీసుకుని వెళ్ళిపోయిందో అప్పటి నుండి మనోహరి ఆంటీ మమ్మల్ని చాలా టార్చర్ చేయడం మొదలుపెట్టింది అని అంజు అంటూ ఉంటుంది. ఇక దాంతో అయ్యో అని చెప్పి ఆరు పాప కూడా బాధపడుతూ ఉంటుంది. నిన్ను చూస్తూ ఉంటే అచ్చం మా చెల్లిని చూసినట్టుగానే అనిపిస్తుంది. నువ్వు మా ఇంటికి రావచ్చు కదా, ఈ వీకెండ్ మనమంతా ఆడుకుందాం ప్లీజ్ అని చెప్పి అంజు బతిమలాడటంతో అలాగే అక్క, అమ్మకు ఒక మాట చెప్పి పర్మిషన్ అడిగి వస్తాను అని ఆరు పాప అంటూ ఉంటుంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఆరు పాప బాగీతో, అమ్మ అంజు అక్క వాళ్ళ ఇంటికి రమ్మంటుందమ్మా, నేను వీకెండ్ వెళ్దాం అనుకుంటున్నాను, ప్లీజ్ అమ్మా పంపించు అని అంటూ ఉంటే, వద్దు నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని బాగి అంటూ ఉంటుంది. అమ్మా నేను ఎప్పుడు కూడా నిన్ను ఏది అడగలేదు, ప్లీజ్ అమ్మా, నాన్న ఎవరంటే నువ్వు ఎప్పుడూ కూడా నాతో చెప్పలేదు, ఇప్పుడేమో ఆ అక్క నన్ను రమ్మంటూ ఉంటే అక్కడికి కూడా వెళ్ళొద్దంటున్నావు, ఇలా అయితే ఎలా అమ్మా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక దాంతో రాజుగారు, ఎలాగో పాపని వాళ్ళు గుర్తుపట్టరు కదమ్మా, పంపించు, ఏం కాదులే అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో బాగి సరే కానీ వెళ్ళి వెంటనే వచ్చేయాలి, అక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అని బాగి కండిషన్ పెట్టి ఆరు పాపని అమరింటికి పంపిస్తుంది. ఇక అక్కడ ఆరు పాప అమరింటికి వస్తూ ఉంటే ఇక్కడ యమలోకంలో యమధర్మరాజు గారు కంగారు పడిపోతూ ఉంటారు. ఏంటి ప్రభు ఎందుకు ఇలా కంగారు పడిపోతున్నారు అని అంటూ ఉంటే, అరుంధతి ఆత్మ ఆ బాలిక శరీరంలోకి ప్రవేశించింది కదా అని అంటూ ఉంటే, అది జరిగి ఐదేళ్ళు అవుతుంది కదా ప్రభు, ఆ బాలిక తన కుటుంబంతో కలిసి ఎప్పుడూ కూడా సంతోషంగా లేదు. ఆ బాలిక అనుకున్నది జరగలేదు కదా. విధి ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుందని మీరు నాతో చెప్పారు. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత ఎందుకు మీరు కంగారు పడుతున్నారు అని గుప్తా అంటూ ఉంటారు. ఇక దాంతో కథలో ఒక కీలకమైన మలుపు చోటు చేసుకోబోతుంది గుప్తా. ఆ బాలిక తన ఇంటిలో ఎప్పుడైతే అడుగు పెడుతుందో, తన చిత్రపటాన్ని తనే స్వయంగా ఎప్పుడైతే చూసుకుంటుందో అప్పుడు ఆ బాలికకు గత జన్మ అంతా కూడా గుర్తుకు వస్తుంది అని చెప్పి యమధర్మరాజు గారు అంటూ ఉంటారు. ఇక దాంతో గుప్తా అంటే ఇప్పుడు తనని చంపిన ఆ మనోహరిని ఈ బాలిక చంపబోతుందా అని చెప్పి గుప్తా గారు అడుగుతూ ఉంటారు. ఇక దాంతో యమధర్మరాజు గారు అదంతా కూడా దైవ రహస్యం, ఏం జరుగుతుందో నువ్వే వీక్షించు గుప్తా అంటూ మాయాదర్పణంలో ఆరు పాప అమరింటికి వచ్చేది చూయిస్తూ ఉంటారు. మరి ఆరు పాప అమరింట్లో అడుగుపెట్టి అరుంధతి ఫోటోని చూడగానే తనకి గతం గుర్తుకు వస్తుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.